సర్లే, మీరు మొన్న ఏదో అడిగారు ఒకటి, నేను అదే అడుగుతా. ఆ, నీకు నీకు తెలుసు, బాగా నాలెడ్జ్ ఉన్నట్టుంది. ఇప్పుడు మన పిఎం ఎవరు?
పిఎం పిఎంతో దిగోను నేను. మళ్ళా కొత్త పిఎం వచ్చినాను.
కొత్తగా వచ్చినాడు మొన్నే.
మొన్న వచ్చిందా నాకు మొన్న తెలియదండి.
అంతకుముందు
అంతకుముందు చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు. మన పిఎం చంద్రబాబు నాయుడు
అప్పుడు ఉండే, ఇప్పుడు ఏమో తెలియదు.
అప్పుడు ఉండి ఇప్పుడైతే తెలియదు. ఓకే, సో మొత్తానికి మన పిఎం చంద్రబాబు నాయుడు.
ఇప్పుడు కాదు,
సీఎం ఎవరు మరి?
కేటీఆర్.
కేసీఆర్. సో కేసీఆర్ ఇక్కడ సీఎం.
అరే రేవంత్ రెడ్డి.
అమ్మయ్య, లైన్లోకి వచ్చినావు, ఇక్కడే ఉన్నావు. ఆ రోజు తాగింది ఈ రోజు దిగలేదు అనుకోను.
చెప్పుతాను నేను.
Revanth Reddy C M, P M
దేవుని C M ప్రధానమంత్రి.
ప్రధానమంత్రి చంద్రబాబు నాయుడు. ఓకే, ఫిక్స్ అయిపోయిన వాళ్ళుగా. ఓకే, సో లోక్సభ రాజ్యసభ తెలుసా?
దాని తెలియదు.
తెలియదు అనుకోకుండా
నేను అందులోకెందుకు అందులోకి నేను ఎందుకు నాకు తెలియదు అవి.
నిన్ను ఎవరు రమ్మంటాడు అక్కడికి? నిన్ను రమ్మనట్లా అంటే మనకి
మరి తెలియదు.
టెన్త్ క్లాస్ వరకే వెళ్ళావు స్కూల్కి?
టెన్త్ క్లాస్ వరకు వెళ్ళలే, అక్కడికి గోడ దుంకుతాను.
గోడలు చెట్లు పొట్లు ఎక్కినట్టున్నావు.
మోహన్ మరి పద్దెనిమిది అంటే నాకు
ఇంకా అది కూడా చెప్పాలా?
మొత్తం ఉంటుంది మన ఓదా.
సరే, సినిమాల్లోకి వెళ్తే ఏంటి ప- ఏంటి ఇప్పుడు సినిమా ద్వారా ఏం చూపించాలనుకున్నా? ఇలాగ ఇదే ఇదే క్యారెక్టర్ చూపిస్తావా?
అదని చూపిస్తా, ఎట్లా ఏమంటే అట్లా తెస్తా.
ఎట్లా అయినా అట్లా చేస్తావు. మరి ఇప్పుడు డైలాగ్ ఇస్తేనే నీకు నచ్చినట్టు చేస్తాను, మాకు నచ్చినట్టు చెప్పట్లే.
అది కూడా చెప్తాను నీకు నాకు
సరే, ఒక ఐడియా చెయ్యి. ఇప్పుడు నీ నీ ఎదురుగా ఒక అమ్మాయి ఉంది, దానికి ప్రపోజ్ చేయాలి మంచిగా. ఇప్పుడు అంజలిని తీసుకొద్దామా లేకపోతే లవ్లీనా సువర్ణనా, నీ ఇష్టం. కానీ ఇగో
ముద్దు ఇంటర్వ్యూలో నాకు మళ్ళా పిల్లవాళ్ళు ఎందుకు చెప్తున్నా పేర్లు మళ్ళా
కాదు, ఇప్పుడు నువ్వు మళ్ళీ వెళ్ళిపోతావా?
కాదు. ఇప్పుడు ముగ్గురు అయితే ఇంకో నా ఏదో పిల్లని అనుకో ఓదుగుతా మళ్ళా నీకు యాడికి ముగ్గురు ఉంది అంటారు.
అమ్మ ముగ్గురికి ఎంత ఫైటర్ నా దగ్గర ఇంకొంటాడు అనుకుంటా. సో ఇప్పుడు ఒక అమ్మాయి ఎవరో ఒక పేరు చెప్పు అయితే.
మళ్ళా
పేరు వద్దా? అమ్మాయికి ప్రపోజ్ చేయాలి నువ్వు, చెయ్యు. ప్రపోజ్ చేయమంటే "ఏ, తుప్పల్లోకి రా అని కాదు, ప్రపోజ్ చెయ్యి.
ఇదా
అదేట్రా?
అంటే ఇక దాన్ని పిలువనిక పత్రిక వచ్చినాక నేను పువ్విస్తాం
ఓకే, ఫస్ట్ పిలవడానికి ఎలాగా? ఓకే,
అంట ఇట అంట వత్తు I love you అంట.
డైరెక్ట్గా I love you అంటావు.
I love you పూలు అన్నాను అంట.
ఆ, ఏమంటావు ఫస్ట్?
ఓ నీతో చెప్పలే అంట, ఎవరు చెప్పరా అంట. అమ్మతో చెప్ప ఇక మెదగా ఇక చెప్తే కూడా బాధ ఎక్కుతుంది ఎవరికి అంట. I love you అంట.
బా
తెంపకి ఎది పోతా ఇతర
<laughs> దవడ మీద. ఓకే.
ఆడికి ముగ్గురిని పెట్టుకొని మళ్ళీ నంతుతారా బాకో అంటది.
ఆ.
అయిపోయింది. నేను ఇక గొప్ప ఇతర పట్టుకొని ఇస్తాను.
ఎక్స్పీరియన్సా?
ఎప్పియను మా అత్త కొట్టిండు, మొత్తం మంది కొట్టిండు.
ఎవరైనా కొట్టారా? చూసారా, ఎవరైనా ప్రపోజ్ చేస్తే ఫస్ట్ లాగిపెట్టి దవడ మీద దెంగుతుంది, వీడు ఇలా పట్టుకొని వచ్చేదిరంట. ఎక్స్పీరియన్స్ బాగా చెప్పినావు. సో నెక్స్ట్ అమ్మాయి దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా ఫిక్స్ అయిపోతావా?
ఇట్టే పోతా.
సో ఏంటైతే ఊర్లో బాగా బలాదురుగా తిరుగుతాను అంట తెలిసింది, ఎందుకని?
ఎవరు దిగుతారు?
నువ్వే
అది అప్పుడు, ఇప్పుడు
ఇప్పుడు ఎందుకు?
ఇప్పుడు వీడియో తీయని తిరిగాను ఇంటికాడ గప్ప అవుతా, తక్కువ ముఖం వేసుకొని గుర్తుతా,
ఏం చేస్తావు?
తక్కువ ముఖం వేసుకొని కూర్చో.
తక్క తక్కల మొక్కలు వేసుకుని కూర్చుంటావా? ఓకే సరే, ఇప్పుడు ఆ లాంగ్వేజ్ పక్కన తీసేసి కాసేపు ఒక టూ మినిట్స్ మాట్లాడదాం. నిజంగా నీకు స్టడీస్ మీద ఇంట్రెస్ట్ ఉందా లేదా?
అది లేదు, అప్పుడు ఉండే కానీ ఇప్పుడు లేదు.
ఇప్పుడు ఏంది మరి ఏం చదవా?
చదవని
ఇప్పుడు ఎవరైనా ఎక్కువగా ఎవరి మీద బాగా ఇష్టం ఉంటే నాలుగైదు సార్లు వాళ్ళ పేరు తలుసుకుంటంట కొంచెం పుణ్యం వస్తుందట. నువ్వు అంజలి పేరు ఒక పదిసార్లు చెప్పు.
అది మొత్తం బూతులా కొత్త
ఏది మరి తనకే చెప్పావు హ్యాపీ బర్త్డే
లంజలే అని అంజలి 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 లంజలి వస్తుంది.
చెప్పు గట్టిగా.
అంజలి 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 అది అత్తే అవుతున్నా.
అంజలి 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 అలా వస్తున్నట్టుంది.
పీది అంటే లంజ అవుతుంది.
సరే ఈ ఇప్పుడైనా కరెక్ట్గా చెప్పు, అంజలి హ్యాపీ బర్త్డే అంజలి అని చెప్పు.
అంజలి హ్యాపీ బర్త్డే అంజలి అని అన్నాను.
హ్యాపీ బర్త్డే
ఇప్పుడు అంతే ఎవరికైనా హ్యాపీ బర్త్డే అంతే అయితే
ఇక్కడ నుండి పేరట.
ఏది వద్దు, ఊతే దిమాత మంచి పిల్ల బేతా చెప్పే
అదే అంజలి ఒక మాట అన్నందుకు వెళ్ళిపోయిందా? సరే, కానీ ఎక్కువ చెట్టు మీద ఆకులు ఏవో అంటావు అంటే ఒకసారి అదేనా ఆకులను?
ఆతు
సరే సరే సరే, అంజలి ఆకులేను, అంజలి ఆకులేను నాలుగు సార్లు, ఒక ఐదు ఐదు సార్లు అంజలి ఆకులు అంజలి ఆకులేను
ఆట అంటే ఆట కానీ ఇది అదేందుకన్నా తూతే ఒకటి అయితే కొత్త కదా.
చెప్పు అన్న ఒకసారి.
అంజలి ఆటలు అంజలి ఆటలు అంజలి ఆటలు.
అంజలి ఆకులు కాదురా.